నమస్తే, welcome to Telugu Popular T V. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు congress పార్టీ సీనియర్ నాయకులు, టీపీసీసీ ఉపాధ్యక్షులు రాపోలు జయప్రకాష్ గారు ఉన్నారు. సార్, మీరు బట్టి పాదయాత్రలో స్టార్టింగ్ నుంచి ఉన్నారు ఎండింగ్ దాకా.
అవునా అవునా
అసలు ఎట్లాంటి మైలేజ్ ఇచ్చే అవకాశం ఉంది, ఎట్లా అనిపిస్తుంది సార్?
బ్రహ్మాండంగా ఉంది అన్న. రైతులు, యువకులు, అన్ఎంప్లాయ్మెంట్ యూత్ చాలామంది ఈ దాంట్లో పాల్గొన్నారు. ప్రజా సమస్యల గురించి చాలా ఎలుగెత్తి చాటిండు, తెలుసుకున్నాడు రైతుల ద్వారా, తర్వాత యువకుల ద్వారా, ప్రజలతోటి, మహిళలతోటి, అందరితోటి తెలుసుకున్నాడు ఏం జరుగుతుంది తెలంగాణలో, ప్రభుత్వము ఎందుకు ఇంత వైఫల్యం జరిగింది, అన్ఎంప్లాయ్మెంట్ ఇంత పెరిగిపోయింది ఎందుకు అనే దాని మీద తెలుసుకున్నాడు. ధరణి పోర్టల్ వాళ్ళ భూములో భూములను గుంజుకుంటున్నారు ప్రభుత్వం. అసైన్మెంట్ ల్యాండ్ ఏదైతే అరవై ఏళ్ళ ఎన్నో ప్రభుత్వాలు ఇచ్చినాయి, దాని ల్యాండ్ను గుంజుకున్నారు. గుంజుకొని చాలా ఇబ్బంది పెడుతున్నారు. ఎస్సీలకే చాలా ఇబ్బంది పెడుతున్నారు, గిరిజనులకు కూడా.
ఓకే,
ఆ సమస్యలు కూడా తెలుసుకున్నాడు బ్రహ్మాండంగా. ఈరోజు జరిగే బహిరంగ సభలో అవన్నీ యువతలకు వస్తాయి, బ్రహ్మాండంగా చెప్పగలుగుతాడు. విద్వత్తున్నోడు bhatti vikramarka మంచి విద్వత్తున్నోడు, బ్రహ్మాండంగా చెప్పగలుగుతాడు. అతను చెప్పేది ప్రజలు ఆలకించాలి, ప్రభుత్వాలు ఆలకించాలి. ఫెయిల్యూర్ ప్రభుత్వాలు రెండు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు ప్రభుత్వాలు. వన్ అరవై రూపాయలు ఉన్న పెట్రోల్ నూట ఇరవై రూపాయలు చేసిండు. ఈ ఫెయిల్యూర్ ఉన్న ప్రజా సమస్యల మీద అన్నీ చేస్తాడు.
ఈ సభకు ఎంతమంది వచ్చే అవకాశం ఉంది?
కాబట్టి ఇప్పుడు నేను నాకు వచ్చి ఒక న్యూస్ వచ్చిందన్న, చౌటుప్పల్ చిట్యాలు ఇవన్నీ బస్సులు వెహికల్ ఆపుతురట, ప్రైవేట్ వెహికల్ ఆపుతురట.
ఓకే,
ఇవన్నీ జరుగుతున్నాయి, లంగముచ్చట జరుగుతుంది. రాష్ట్ర ప్రభుత్వము ఇట్లా చేస్తున్నది. వాడు ఇక్కడున్న ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ గారు అందరికీ తెలియజేసి వెహికల్ రావు, ప్రైవేట్ వెహికల్ రాకుండా చాలా చేస్తున్నాడు. అయినా అయినా ఒక నాలుగైదు లక్షల మంది రావచ్చు.
ఇప్పుడు congress కార్యకర్తలను బెదిరింపులకు పాల్పడుతున్నారంట, ఎవరైనా సభకు వెళ్తే వాళ్ళ పింఛన్ కట్ చేస్తామని చెప్తున్నారంట.
అవును అవునట అవునట. పింఛన్ అదే కాదు, తర్వాత వెహికలే కూడా ప్రైవేట్ వెహికల్ మీకు లైసెన్స్ లేవు, అదన్నీ ఆర్టీ అది కట్టలేదు ఇది కట్టలేదు అని దాన్ని చాలా ఇబ్బందులు పెడుతున్నాడు.
లైసెన్స్.
నాకు చౌటుప్పల్ నుంచి, చిట్యాల నుంచి, మా మునుగోడు నుంచి అందరూ ఫోన్లు చేస్తూ ఉన్నారు స్నేహితులు అందరూ.
ఓకే
అయితే సీనియర్ నాయకురాలు స్రవంతి కూడా ఆడ ధర్నా చేస్తుంది చౌటుప్పల్ దగ్గర ఈరోజు.
ఓకే
చిట్యాల పోలీస్ స్టేషన్ పోయింది. ఏంది ఎందుకు ఇట్లా ఆపుతున్నారు మీరు, మేము కార్యకర్తలం కదా పోయేది, మేము వేరే సభలో పోతున్నాము, congress పార్టీ మా నాయకుడు అధినాయకుడు రా రాహుల్ గాంధీ వస్తున్నాడు కాబట్టి మేము పోతున్నాం అని అంటున్నారు. అయినా వాళ్ళు ఆపుతున్నారు. రాహుల్ గాంధీ అంత పెద్ద నాయకుడు వస్తున్నాడు, ఈ భట్టి గారు పాదయాత్ర చేసిండు, నూట ఎనిమిది రోజులు నూట ఎనిమిది రోజులు పాదయాత్ర చేసి ఎండ బుగ్గి వర్షం అనక చేస్తే వీళ్ళు ఇట్లా ఆపడం చాలా దుర్మార్గమైన ముచ్చట. రాష్ట్ర ప్రభుత్వాన్ని చాలా దుర్మార్గమైన. కేసీఆర్ మేము తెలంగాణ ఇస్తేనే కేసీఆర్ ముఖ్యమంత్రి అయిండు, లేకపోతే అరక తినువాడు. వాడు ఈ విధంగా చేయడం చాలా దుర్మార్గం. కేసీఆర్ ప్రభుత్వానికి నూకలు చెల్లి ఇదే లాస్ట్ రోజులు. నాలుగు నెలల్లో మా ప్రభుత్వం వస్తుంది అనుకోవాలి. వాడు చేసిన అవకతవకలు మొత్తం ఎన్నో ఉన్నాయి, దాన్ని అన్ని తీస్తాం.
ఇప్పుడు congress కార్యకర్తలను చంపేస్తాము, శవం కూడా దొరకకుండా చంపేస్తామంటారంట.
ఎవడేం చేయలేడన్నా. congress కార్యకర్తలు తెగించున్నారు, తెగించున్నారు, మమ్మల్ని ఎవరేం చేయలేరు.
ఓకే.
ఇంత ఎండలా బుగ్గిలా వర్షానికి తిరుగుతున్నాడు congress కార్యకర్త గానికి భయపడతాడా? విధవకు భయపడతాడా? ఆడొక విధవాడు, ఈడొక విధవ. ఇక్కడున్న ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ అట్లా చేసిన ఎంత తప్పు, చాలా తప్పు.
ఓకే.
ప్రైవేట్ వెహికల్ ఆపుతున్నాడు, మా కార్లను ఆపుతున్నాడు, అది కట్టలేదు ఇది కట్టలేదు అని అంటున్నాడు. ఇది దుర్మార్గమైన ముచ్చట. హెచ్చరిస్తున్న వాడిని కేసీఆర్ కానీ అండ్ ఇక్కడ ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ ఏం పేరు ఉండే పువ్వాడ, వాడిని కూడా చెప్తున్నాం, నీ నూకలు కూడా అయిపోయినాయి రాబాయి, ఇరవై వేల ఓట్లతో ఓడిపోతాం, ఓడగొడతాం మేము
సో ప్రజలకు congress శ్రేణులకు ఏం చెప్తారు?
ధైర్యంతో. కార్యకర్తలు ధైర్యంతో, ప్రజలు ధైర్యంతో ఉండాలి. నాలుగైదు నెలల మన ప్రభుత్వం వస్తుంది. మన ప్రభుత్వం ఈ యొక్క కేసీఆర్ చేసినవన్నీ తీస్తాం. తర్వాత ధరణి పోర్టల్ను రద్దు చేస్తాం.
ఓకే.
ఐదు వందల రూపాయలకే మేము గ్యాస్ కనెక్షన్ ఇస్తాం.
ఓకే.
మహిళా సోదరీమణులకు తెలియ శుభవార్త తెలియజేస్తున్నాం. ఆ ప్రభుత్వం పోంగ, ఈ ప్రభుత్వం పోంగనే ఐదు వందల రూపాయలకే మేము
గ్యాస్.
గ్యాస్ ఇస్తాం.